సరఫరా పెరిగి స్థిరంగా కొనసాగుతున్న మొక్కజొన్న ధరలు. కర్ణాటకలోని అన్ని ఉత్పాదక ప్రాంతాలలో కలిసి ప్రతిరోజు 20,000 బస్తాల కొత్త మొక్కజొన్న రాబడి అవుతుండగా, 1800 నుండి 2050 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని ఇతర ఉత్పాదక కేంద్రాల వద్ద 60 వాహనాల మొక్కజొన్న రాబడిపై 1800 నుండి 2050 మరియు ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మార్కెట్లలో ప్రతిరోజు 1 లక్షల బస్తాల మొక్కజొన్న రాబడి అవుతుండగా, నాణ్యమైన సరుకు 1750 నుండి 1900, మీడియం 1500 నుండి 1700. బీహార్లోని గులాబ్బాగ్లో ప్రతిరోజు 50 వాహనాల రాబడిపై 1950 నుండి 2150, అస్సాంలోని కరపటియా మరియు ఇతర ప్రాంతాలలో కలిసి 25 వాహనాల రాబడిపై 1800 నుండి 1900 ప్రతి క్వింటాలు లోకల్ లూజ్ ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం, చీపురుపల్లి, సాలూరు ప్రాంతాలలో ప్రతిరోజు 10 వాహనాల మొక్కజొన్న రాబడిపై స్థానిక మార్కెట్లలో 1800 నుండి 1850, సంకాలి డెలివరీ 2000, భీమడోలు, తణుకు డెలివరీ 2040, హిందూపురం, అనంతపురం, కళ్యాణ్ దుర్గ్, పుట్టపర్తి ప్రాంతాలలో ప్రతిరోజు 60 వాహనాల రాబడిపై మొక్కజొన్న 1850 నుండి 1900, బెంగళూరు డెలివరీ 2200, పుంగనూరు అరువు పద్ధతిపై 2350, చిత్తూరు పౌల్ట్రీ డెలివరీ 2200, నంద్యాల, కర్నూలు, ఆళ్లగడ్డ, చాగలమర్రి ప్రాంతాలలో ప్రతిరోజు 20 వాహనాల రాబడిపై 1750 నుండి 1775 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తెలంగాణలో మొక్కజొన్న కొనుగోళ్లు. కేంద్ర ప్రభుత్వం నుండి సహకారం అందనప్పటికీ తెలంగాణ మొక్కజొన్నను ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం మొక్కజొన్న కొనుగోలు చేస్తున్నదని రాష్ట్ర వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఇందుకోసం 588 కోట్లు కేటాయించినట్లు మంత్రి పేర్కొన్నారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో కనీస మద్దతు ధరతో 2,45,000 టన్నుల మొక్కజొన్న కొనుగోలు చేయబడింది. కర్ణాటకలో మొక్కజొన్న కొనుగోళ్లు. కర్ణాటకలో గణనీయంగా వృద్ధి చెందిన మొక్కజొన్న ఉత్పత్తి, నేలచూపులు చూస్తున్న ధరలను దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రతి రైతు నుండి 20 క్వింటాళ్ల మొక్కజొన్న కొనుగోలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ధారించింది. అయితే కొనుగోలు పరిమితపై ఉత్పాదకుల నుండి నిరసనలు వెల్లువెత్తాయి. తద్వారా మద్దతు ధర ఎంఎస్పీ కార్యాచరణ ఆదేశంలో ధరను సమీక్షించి ప్రతి క్వింటాలు 2400 ధరతో ప్రతి రైతు నుండి కనిష్టంగా 12 క్వింటాళ్లు, గరిష్టంగా 50,000 క్వింటాళ్లు కొనుగోలు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. 2025-26 ఖరీఫ్ మార్కెటింగ్ సీజన్ కోసం డిస్టిలరీలు, అంటే ఇథనాల్ తయారీ కంపెనీలు వద్ద ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ద్వారా కొనుగోలుకు ప్రాధాన్యం ఇవ్వబడుతుందని ప్రభుత్వం తమ ఆదేశంలో పేర్కొన్నది. ముఖ్యమంత్రి సిద్ధారామయ్య అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న భాగస్వాములు 5 లక్షల టన్నుల మొక్కజొన్న కొనుగోలు చేయాలని పరిశ్రమ ప్రతినిధులను అభ్యర్థించారు.